Hi friends, good morning everyone. So నాకు తెలుసు అందరికీ ఈరోజు ఈ టైంలో గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అవుతుంటుంది మన భారతదేశంలో. బట్ నేనున్న దేశంలో ఇప్పుడు గుడ్ మార్నింగే అనమాట. సో కాబట్టి ఇప్పుడు మనం ట్రైన్లో చేతం వెళ్తున్నాం, ఒక పర్సనల్ పనిమైన. సో ఆల్రెడీ టికెట్ కూడా తీసేసుకున్నాం. టికెట్ లేకుండా ఎవరైనా పట్టుకున్నాడు అనుకో, ఆరు రూపాయల టికెట్కి నూట యాభై రూపాయలు కట్టాల్సి వస్తుంది. అంటే మన ఇండియన్ డబ్బుల్లో చెప్తే మాత్రం మీరు షాక్ అవుతారు. ఫైన్ వచ్చి పదహైదు వేలు అవుతుంది. అరవై రూపాయల టికెట్కి పదహైదు వేలు కట్టుకోలేము కదా. సో అందుకే ఇది రైల్వే స్టేషన్ అనమాట. మనం వచ్చింది స్వాన్స్ హోమ్ రైల్వే స్టేషన్. సో ఇక్కడ రైళ్ళు కూడా టైంకి రావు, ఎందుకంటే మన దేశంలోనూ వీళ్ళే కదా ట్రైన్స్ స్టార్ట్ చేసింది. సో అందుకే వీళ్ళ దేశంలో కూడా ట్రైన్స్ కొన్నిసార్లు టైంకి రావు. మన అదృష్టం బాగుంటే టైంకి వచ్చేస్తాయి, టైంకి వెళ్తాయి. మన దరిద్రం బాగుంటే మనం రాకముందే వెళ్ళిపోతుంది. ఎందుకంటే డైలాగ్ ఉంటుంది చూడండి సరైనట్లు, గ్రహచార్ బ్యాండ్ మారేతో ఖుదా క్యా కరేగా అని, అలా అన్నమాట. సో మనం ఇప్పుడు సౌత్ ఈస్టర్న్లో ప్రయాణించబోతున్నాం. ఇక్కడ ట్రైన్స్ చాలా డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట. కొన్ని సౌత్ ఈస్ట్ ఉంటాయి, కొన్ని నార్త్ ఈస్ట్ ఉంటాయి. మనం ఉండే సౌత్ కాబట్టి సౌత్ ఈస్ట్ రైల్వేలోనే ప్రయాణిస్తాం ఎక్కువ. తర్వాత సెంట్రల్ ఉంటుంది, లండన్ ఉంటుంది, అండర్ గ్రౌండ్ ఉంటుంది, డిఎల్ఆర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్నమాట. చూసారా, అంత ఎలక్ట్రిక్ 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 అనమాట. సో మన ట్రైన్కి ఇంకా టైం ఉంది. మన ట్రైన్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే, తప్పదు. మామూలుగా అయితే ఫోర్ మినిట్స్లో రావాలి మన ట్రైన్, కానీ ఎన్ని మినిట్స్లో వస్తుందో మనకు తెలీదు.